Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో మనకు కనిపించే ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. దీంట్లో చాలా వరకు మొదటి ఈత, రెండో ఈత గొర్రెలు అనేటివి ఉన్నాయి. వీటి విషయాన్ని ఒకసారి మాట్లాడుకుందాం. అంతకంటే ముందుగా ఒకసారి హిందీలో చెప్పి వదిలేద్దాం, చాలామంది అడుగుతున్నారనమాట. सो फ्रेंड्स, इस वीडियो पे जो मेंढी आप देख रहे हैं ये नेल्लूर जुड़पी का ब्रीड है। ये पूरा बेचना चाहते हैं भाई। 40 पर 3 मेंढी है, 30 पर 4 बच्चा है। ये पूरी बैच बेचना चाहते हैं। अगर किसी को इंटरेस्ट है तो नंबर टाइटल के पास में स्क्रीन पर नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। और ये फार्मर के पास है भाई, विलेजेस पे फार्मर के पास है। बार्गिन हो सकता, प्राइजेस आप वीडियो एंड पर देख सकते हो। किसी को भी इंटरेस्ट है तो कॉल कर सकते हो। बार्गिंग है भाई, जो भी दाम इधर बताते हैं उस पर बार्गिंग चलता है। సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసే వీడియో వచ్చేసి మన నెల్లూరు చుట్టుపక్కల పల్లెల్లో అనేటివి మనకు ఈ గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. వాటికి పిల్లలు కూడా ఉన్నాయి. సో ఇవి రైతు వారీగా ఉన్నాయి. రీసెంట్గా మనం వేరే వాళ్ళ కోసంగా వెళ్ళి చూసాం, గొర్రెలన్నీ చాలా బాగున్నాయి. అలాగే దీంట్లో మనం ఆల్రెడీ చెక్ చేసేస్తున్నాం అనమాట. ఒకటి అన్నీ పట్టుకునేసి చెక్ చేస్తున్నాం. సో ఎన్ని వరకు 2 పళ్ళయి 4 పళ్ళయి వస్తాయి, ఈ రకంగా అన్నీ చూస్తున్నాం. పళ్ళు పోయి ఉన్న గొర్రె ఉంటే దాన్ని తీసి పక్కన పెట్టేయవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు వాటికి సంబంధించిన పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. ఇవి 45 గొర్రెలు 35 పిల్లలు అనేటివి ఉన్నాయండి. మొత్తం 45 గొర్రెలు 35 పిల్లలు అనేటివి ఉన్నాయి. ఇంకో 10 గొర్రెలు సూడి గొర్రెలు ఉన్నాయన్నమాట. అవి కూడా మనకు చాలా దగ్గరలో అయినటివి ఉన్నాయి. మీరు దగ్గరకు వచ్చి ప్రతి ఒక్క గొర్రెను పట్టుకునేసి పళ్ళు చెక్ చేసి తీసుకోవచ్చు. పళ్ళు లేని గొర్రె ఉంటే దాన్ని తీసి పక్కన పెట్టేయవచ్చు. బేరం అనేది మారేది ఉండదండి. మీ 45 గొర్రెల్లో పళ్ళు పోయి ఉన్న గొర్రె ఉంటే దాన్ని తీసి పక్కన పెడేయండి, ఇబ్బంది లేదు. బేరం అనేది అదే ఉంటుంది. ఈ 45 గొర్రెలకి 35 పిల్లలకి జత, జత అంటే రెండు అండి. జత గొర్రెల ధర వచ్చేసి 34,000గా బేరం చెప్తున్నారు. బేరం తక్కువగానే ఉంది, బేరం చేసే అవకాశం ఎక్కువ అయితే బేరాలు అనేటివి ఉండవు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. రైతు వారీగా ఉన్నాయి. 10 గొర్రెలు కూడా మిగతాయి దగ్గరలో ఈనేటివి ఉన్నాయి. గొర్రెలు కూడా మనకు నేను ఆల్రెడీ వేరే వాళ్ళు మనకు అడిగితే వాళ్ళ కోసంగా పళ్ళన్నీ చెక్ చేశాను. ఒక ఈ 45లో ఒక 20 దాకా మనకు 2 పళ్ళై 4 పళ్ళై కొదంపాటి వస్తాయి. అన్నిటికీ పిల్లలు ఉన్నాయి. ఒక 10 గొర్రెలు ఈనేటివి ఉన్నాయండి. సో ఒక మంచి బేరానికి ఇవి మీకు రావచ్చు. దగ్గరకు వచ్చి మీరు గొర్రెలు చూసుకున్నాక బేరం చేయవచ్చు. 34,000 అనేది బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం ఖచ్చితంగా ఉంది. మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. Thank you.